అప్పు కావ్య దగ్గరికి వచ్చి ఎప్పటికైనా బావగారిని నువ్వు ఇంటికి తీసుకొని వస్తావన్న నమ్మకం నీకైతే మాత్రం ఉంది, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళెవ్వరికీ లేదు. అత్తయ్య గారు బావ కోసం ఆలోచిస్తూ తన ఆరోగ్యాన్నే పాడు చేసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య గారికి ఎలాగోకలాగా ఏదో ఒకటి చేసి తన ఆరోగ్యం బాగుండేటట్లు నేను చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే అపర్ణాదేవి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అలా బాధపడటం చూసి ఏంటత్తయ్య ఎందుకు ఇలా అయిపోతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నా కొడుకు బ్రతికే ఉంటే నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాడు, నేను కన్న తల్లిని కదా, నాకు కూడా కనిపించవచ్చు కదా, అలా ఎందుకు జరగటం లేదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఎందుకంటే ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అతను మీకు కనిపించటం లేదు, అతనికి మీరు ఎవరో తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్యని ఏంటి కావ్య నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అయ్యో నోరు జారేసానే అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం నువ్వు ఏదో చెప్పావు మళ్ళీ చెప్పు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునత్తయ్య అతను గతం మర్చిపోయారు, గతం మర్చిపోయి మనందరినీ మర్చిపోయారు, అందుకే ఇప్పుడు మన ఇంటికి రాలేదు, మనల్ని ఎవరిని గుర్తుపట్టడం లేదు, రేపే మిమ్మల్ని ఆయనకి చూపిస్తాను, ఆయన్ని మీరే రేపు మీ కల్లారా మీరు చూసుకుందరు గాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అపర్ణాదేవి చాలా సంతోషిస్తూ ఉంటుంది.